భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మాఘ పౌర్ణమి. దీనినే మహామాఘి అని కూడా పిలుస్తారు. అన్ని పౌర్ణమిల కంటే ఈ పౌర్ణమికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మాఘమాసంలో దేవతలు తమ సర్వశక్తులు తేజస్సును గంగా జలాల్లో ఉంచుతారు. అందుకే మాఘ పౌర్ణమి స్నానానికి ఎంతో గొప్పదానిగా భావిస్తారు. ఈ మాసంలో మీ నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువు కానీ, నది కానీ, కొలను లేదా బావి దగ్గర స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు వస్తాయి. మాఘ పౌర్ణమి రోజు మీ సామర్థ్యం కొరకు దాన ధర్మాలు చేయాలి. గొడుగు, నువ్వులు దానం చేయటం వల్ల విశేష ప్రయోజనాలు కలుగుతాయి. ఇలా చేయటం వల్ల సకల పాపాల నుంచి దోషం తొలగిపోవటమే కాదు, అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుందని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పినట్లుగా పురాణాల్లో పేర్కొనబడింది. మాఘస్నానం పూర్తయిన తర్వాత సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. అలాగే శ్రీ మహావిష్ణువు లేదా పరమేశ్వరుడి ఆలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఎర్రని వస్త్రాలు, ఎర్రని చందనం, ఎర్రని ఆకుకూరలు దానం చేయాలి. ఇదంతా పూర్తయిన తర్వాత మాఘ పౌర్ణమి వ్రత కథను వినాలి. ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటాడు. తనకు సంతానం ఉండరు. ఒకరోజు తన భాగస్వామి నగరంలో భిక్షాటన కోసం వెళితే అందరూ ఆమెను అవమానిస్తారు. ఆ సమయంలో తనకు కాళికాదేవిని 16 రోజుల పాటు పూజించాలని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ కూడా 16 రోజులు అమ్మవారిని పూజిస్తారు. దీంతో వారికి ఆ తల్లి సంతానం కలిగేలా వరమిస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక దీపం వెలిగించాలని చెప్పారు. ఈ విధంగా ప్రతి పౌర్ణమి వరకు కనీసం 32 దీపాలను చేరుకునే వరకు దీపాన్ని వెలిగించాలని చెప్పిన తర్వాత వారికి కుమారుడు జన్మించాడు. అప్పటి నుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండటం వల్ల బాధల నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చాలామంది కూడా నమ్ముతారు. ఈ మాఘ పౌర్ణమి సందర్భంగా కొన్ని స్వామివారి కథలను విందాం. పూర్వం గోదావరి నదీ తీరంలో సుశీలుడు అనే ఒక వేద పండితుడు ఉండేవాడు. అతను ఒకసారి ఊరికి వెళ్తుండగా దారి తప్పి ఒక అడవిలోకి ప్రవేశించాడు. ఆ అడవి మధ్యలో ఒక ఆకారం కనిపించింది. దానిని కాళ్ళు చెట్టు మొదలుగా నేలలోకి పాతుకుపోయి పైన ఒక భయంకర రాక్షస ఆకారం కనిపించింది. అది భీకరంగా బాధతో కదలలేక అరుస్తూ కనిపించింది.
దానిని చూసి భయపడిన సుశీలుడు ధైర్యం కోసం వేదమంత్రాలు, హరినామస్మరణ చేశాడు. కొంతసేపటికి ఆ రాక్షసుని బాధ తగ్గి అరవటం తగ్గించాడు. సుశీలుడు ధైర్యం తెచ్చుకొని నువ్వు ఎవరు అని అడిగాడు. ఆ రాక్షసుడు, మహాత్మా, నాకు ఇన్నాళ్ళు 1000 సూదులతో పొడిచినట్లు బాధ ఉండేది. మీరు చేసిన హరినామ స్మరణ వలన నాకు బాధ తగ్గింది. నాకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది. మహాత్మా, నేను పూర్వజన్మలో ఒక్క పుణ్యకార్యం కూడా చేయలేదు. గోకర్ణ క్షేత్రంలో మధువనం అనే గ్రామానికి గ్రామాధికారిగా ఉండేవాణ్ణి. చేయకూడని అన్ని పాపములు చేశాను. దైవ పూజ ఎప్పుడూ చేయలేదు. కష్టమని నా దగ్గరకు వచ్చిన వారికి ఏమీ చేయలేదు. ఇలా ఉండగా కొంతకాలానికి నేను మరణించాను. మరణించిన తర్వాత చాలా కాలం నేను నరకంలోనే ఉన్నాను. తర్వాత కుక్క, పిల్లి జన్మలు ఎత్తాను. ఈ జన్మలో ఇలా రాక్షసుడి ఆకారం ధరించాను. నాయందు దయ ఉంచి నాకు ఈ నరకం నుంచి విముక్తి ప్రసాదించండి అని ప్రార్థించాడు. సుశీలుడికి జాలి కలిగి ఇక్కడ సమీపంలో ఏమైనా జలాశయాలు ఉన్నాయా అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఇక్కడికి 12 యోజనముల దూరంలో ఒక చెరువు ఉంది అని చెప్పాడు. అప్పుడు సుశీలుడు, సరే, నువ్వు మరణించే నాటికి నీకు సంతానం ఉన్నదా అని అడిగాడు. అప్పుడు రాక్షసుడు, నాకు 4 కుమారులు, వాళ్ళు నాలాగే ఉన్నారు. వారి పిల్లలు కూడా నాలాంటి వాళ్లే. ఇక్కడ దగ్గరలో నా వంశస్థుడు భాష్కలుడు గ్రామాధికారిగా ఉన్నారు అని చెప్పాడు. సుశీలుడు ఆ రాక్షసుడికి ధైర్యం చెప్పి నేను మీ బాధను పోగొడతాను అని చెప్పి వెళ్ళాడు. సుశీలుడు ఆ రాక్షసుడి వంశస్థుడైన భాష్కలుడిని వెతుక్కుంటూ వెళ్ళాడు. భాస్కలుడి దగ్గరకు వెళ్ళి, నాయనా, నీ పూర్వీకుడైన ఒక అతను రాక్షసుడై చెట్టు మానుగా భూమిలోకి కూరుకుపోయి నరకం అనుభవిస్తున్నాడు అని జరిగింది వివరించి అతని అవస్థను పోగొట్టడానికి నువ్వు ఒక పని చేయాలి అని అడిగాడు. ఆ భాష్కలుడు, చెప్పండి మహాత్మా, మీరు ఏం చెప్పినా అది చేస్తాను. అప్పుడు సుశీలుడు, ఇప్పుడు మాఘమాసం, ఈ మాసంలో నదీ స్నానం చేసి శివకేశవులను కానీ అమ్మవారిని కానీ పూజించి నీ పెద్దలకు తర్పణాలు వదిలితే వారికి సద్గతులు ప్రాప్తిస్తాయి. అప్పుడు భాస్కలుడు సూర్యోదయం ముందే నిద్రలేచి నదీ స్నానం చేసి శ్రీహరిని పూజించి తన వంశస్థుడైన రాక్షసుడుగా ఉన్న అతని పేరును తలుచుకొని తర్పణం వదిలారు. భాష్కలుడు తర్పణం వదలగానే అక్కడ రాక్షసుడికి విముక్తి కలిగి సద్గతులు పొందారు. మరొక కథ. పూర్వకాలంలో కృతజ్ఞ మహర్షిని చూసి జహ్ను మహాముని ఇలా అన్నారు. ఓ మహర్షి, మాఘమాసం చాలా పవిత్రమైనది అన్నారు. మానవులకి జ్ఞానాన్ని మోక్షాన్ని ప్రసాదిస్తుందా అని అడిగారు. జహ్ను మహాముని చెబుతూ, నాయన, పూర్వకాలంలో గంగా తీరంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేద వేదాంగాలు చదివారు. ఉత్తముడు, ఇంద్రియను జయించినవాడు, ఆచారవంతుడు, నీతి దయా కలిగిన వాడు. అతని భార్య కూడా ఉత్తమురాలు. కానీ వారికి సంతానం లేదు. గుణవంతుడైన పుత్రుడి కోసం కాశీకి వెళ్ళి తపస్సు చేస్తాను అని భార్యకు చెబుతాడు. దానికి అతని భార్య కూడా, నేను కూడా మీతో వచ్చి తపస్సు చేస్తాను, నాకు అనుమతిని ఇవ్వండి అని అడుగుతుంది. అందుకు అతను సరే అని ఒప్పుకుంటాడు. ఇద్దరూ కలిసి వెళ్ళి కాశీలో తపస్సు చేయటం మొదలు పెడతారు. కొంతకాలానికి వీరి తపస్సుకు మెచ్చి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమవుతాడు. అయినా ఆ పండితుడు ధ్యానం నుంచి బయటకు రాకపోవటంతో మనసులోనే శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకుంటాడు. అతని ధ్యానానిష్టకి మెచ్చి శ్రీమన్నారాయణుడే అతని ధ్యానానికి భంగం కలిగించి దర్శనమిచ్చారు. ఆ పండితుడు కళ్ళు తెరిచి శ్రీమన్నారాయణ్ణి చూసి సంతోషంతో స్తోత్రం చేయసాగాడు. అతని స్తోత్రానికి మెచ్చిన శ్రీమన్నారాయణుడు నీకు ఏం వరం కావాలో కోరుకోమన్నారు. అందుకు ఆ పండితుడు తనకు పుత్ర సంతతిని ప్రసాదించమని కోరుకున్నాడు. శ్రీమన్నారాయణుడు తదాస్తు అని అంతర్ధానమయ్యారు. కొంతకాలానికి ఆ పండితుణ్ణి దంపతులకు ఒక పుత్రుడు జన్మిస్తారు. అతని జాతక కర్మలు నిర్వహిస్తుండగా నారద మహర్షి ఆ బాలుణ్ణి చూసి అతని ఆయుష్ 12 సంవత్సరాలే అని చెబుతారు. అది విని ఆ పండిత దంపతులు ఎంతో దుఃఖిస్తారు. ఆ పండితుడు, శ్రీమన్నారాయణుడు ఇచ్చిన వరం ఇలా ఎందుకు అయింది? నేను వెళ్ళి మళ్ళీ తపస్సు చేసి స్వామివారిని అడుగుతాను అని భార్యకు చెప్పి తపస్సు చేయటానికి గంగా తీరానికి వెళతారు. ఇక్కడ అంతకు ముందు కంటే నిష్టగా శ్రీమన్నారాయణుని గురించి తపస్సు చేస్తారు. కొంతకాలానికి శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై, ఓ పండితుడా, నువ్వు అడిగిన వరాన్ని నేను ఇచ్చాను కదయ్యా, మళ్ళీ ఏమి ఆశించి తపస్సు చేస్తున్నావు అని అడుగుతారు. జహ్న మహాముని కృతజ్ఞ మహర్షితో ఇలా చెప్పసాగాడు. ఓ మహర్షి, ఆ పండితుడికి దర్శనమిచ్చిన శ్రీమన్నారాయణుడవు నువ్వు కోరిన పుత్రుణ్ణి ప్రసాదించావు కదా, మళ్ళీ దేనికోసం తపస్సు చేస్తున్నావు అని అడిగారు. అందుకు ఆ పండితుడు, స్వామి, మీరు వరం ఇచ్చినట్టే నాకు ఒక కుమారుడు జన్మించాడు. అతనికి జాతక కర్మలు చేస్తున్నప్పుడు నారద మహర్షుల వారు వచ్చి నా కుమారుణ్ణి చూసి ఇతని 12 సంవత్సరములు మాత్రమే జీవిస్తాడు అని చెప్పి వెళ్ళిపోయారు.
స్వామి, మీరు ఇచ్చిన వరం ఎందుకు ఇలా వ్యర్థమైపోతుంది? మేము ఏం పొరపాటు చేశాము అని అడుగుతారు. అందుకు శ్రీమన్నారాయణుడు, ఓ పండితుడా, నీవు గత జన్మలో జ్ఞానశర్మ అనే పేరు గల పండితుడివి. ఆ జన్మలో కూడా నా భక్తుడివి. ఇప్పటికీ నీ భార్య, గత జన్మలో కూడా మీరు భార్యాభర్తలు. మీరు గత జన్మలో కూడా మాఘమాస వ్రతం చేశారు. కానీ నీ భార్య మాఘ పౌర్ణమి వ్రతం చేసింది. కానీ ఆమె చేసిన పాయసాన్ని బ్రాహ్మణులకి పెట్టడం మర్చిపోయింది. ఆ దోషం వలన మీకు సంతానం కలగలేదు. నా అనుగ్రహం వలన మీకు సంతానం కలిగింది. కానీ మీ కుమారుడు 12 సంవత్సరాల ఆయుర్ధారమే. ఈ దోషం పోవటానికి మీరు మాఘమాస వ్రతం చేయండి. మీ కుమారుడు పూర్ణాయుష్కుడు అవుతాడు. ప్రతిరోజు సూర్యోదయానికి పూర్వమే గంగానదిలో స్నానమాచరించి నన్ను పూజించి గంగా జలాన్ని నీ కుమారుడిపై చల్లు. రోజు నీ కుమారుడికి ఉన్న దోషం పోయి పూర్ణాయుష్కుడు అవుతాడు అని చెప్పి శ్రీమన్నారాయణుడు అంతర్ధానమయ్యారు. ఆ పండితుడు సంతోషించి ఇంటికి వచ్చి జరిగిన విషయం చెప్పి మాఘమాసం అంతా సూర్యోదయానికి ముందే గంగానదిలో కుటుంబమంతా స్నానమాచరించి శ్రీమన్నారాయణ్ణి పూజించిన గంగా జలాన్ని తన కుమారుడి పైన చల్లారు. ఈ విధంగా నెల రోజులు చేశారు. కుమారుడికి ఉన్న దోషం పోయి పూర్ణాయుష్కుడు అయ్యాడు. అతను సకల వేద శాస్త్రములను సకల విద్యలను నేర్చుకున్నాడు. అందరి పట్ల వినయంగా విధేయతగా మెలిగేవాడు. మాఘమాసం అతి రహస్యమైంది. అంతేకాక మాఘమాసం మహిమ కేవలం బ్రహ్మకి, విష్ణుమూర్తికి, శివుడికి, సప్త ఋషులకి మాత్రమే తెలుసు. పూర్వజన్మ పుణ్యం ఉంటే కానీ ఈ మాఘమాస వ్రతం తెలియదు. మాఘమాసం వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చు. మానవులు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, రాక్షసులు ఎవరైనా చర్చించవచ్చు అని చెప్పారు. అంతేకాక ఈరోజు మాఘ పౌర్ణిమ అత్యంత పవిత్రమైనది. సంవత్సరంలో 4 పౌర్ణమిలు సముద్ర స్నానం చేయాలని చెప్పారు. అవి కార్తీక పౌర్ణిమ, మార్గశిర పౌర్ణిమ, మాఘ పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ. మాఘ పూర్ణిమ రోజు సముద్రానికి వెళ్ళి సముద్రంలో శ్రీహరికి ధ్యానం చేస్తూ స్నానం ఆచరించాలి. సూర్యభగవానుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. మాఘ పూర్ణిమ నాడు సముద్ర స్నానం ఆచరించడం వలన సకల పాపములు పోయి పుణ్యం కలుగుతుంది అని జహ్న మహాముని కృతజ్ఞ మహర్షికి చెప్పారు. కాబట్టి ఈ మాఘ పౌర్ణమి రోజున ఈ వ్రత కథలను విన్నవారికి పుణ్యంతో పాటు సకల పాపాలు తొలగి మోక్షం ప్రాప్తిస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.